మీద గేట్ ఫస్ట్ ఎవరు? గేట్ ఫస్ట్ రాని, ఫస్ట్ గేట్ ఏడా? మాట్లాడుకోండి, కూర్చోండి.
అరే ఆడవాళ్ళని 20 మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే, మీరు మాట్లాడుతూ
సిగ్గు లేదు మీకు? నన్నేం దాపడము, నన్నేం దాపడము?
కూర్చోండి, లోపలికి కూర్చోండి, మాట్లాడతాము.
అడే తీయండి. ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము.
ఆడవాళ్ళని 11 గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా?
కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం మాట్లాడేది?
కూర్చొని
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? ఇది పోలీస్ స్టేషన్ పెద్దిరెడ్డి వాళ్ళ బాబు జాగిరా ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి.
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
మీరు కూర్చొని పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని అందరూ పంపిస్తాను.
11 గంటల వరకు ఆడవాళ్ళని లోపల కూర్చోబెడతారా?
నేను పంపిస్తామండి, అందరూ పంపిస్తాను.
ఎప్పుడు పంపిస్తారు?
నేను పంపి మీరు 2 నిమిషాలు, 2 నిమిషాలు కూర్చొని పంపిస్తానండి.
పంపించండి ఫస్ట్.
పంపిస్తాను, కూర్చోండి.
వస్తారు, మీ అందరికంతా పంపిస్తా.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు? ఏం నోట్లేసి చేస్తున్నావా?
రైతు కాదు.
ఇది పోలీస్ స్టేషన్, ఇది పోలీస్ స్టేషన్.
ఆయన రెస్పెక్ట్ ఇచ్చుంటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చుండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే మూసుకొని పెట్టరా అన్నాడు.
విత్ రికార్డ్స్ ఉన్నాయి సార్.
విత్ రికార్డ్స్ ఉన్నాయి, మూసుకొని ఫోన్ పెట్టుకుంటాడా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి 11 గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
11:30.
పని కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారు.
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేకుంటే ఎవరు ఫోన్ చేసి ఫోన్ ద్వారా
అన్నా, ఎవరెవరు
లేడీస్ లేడీస్ పోయినా లేడీస్ ఒకటి చెప్తాను, ఒకటి అయిపోయింది.
మొత్తం వస్తాయన్నా. నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న.
లేడీస్
మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది ఏంటి? నేనేం వాళ్ళలాగా రౌడీయిజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ చూస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
3 మంత్సే అంత స్టేట్ జరుగుతుంది.
ఎక్కడ జరుగుతుందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా?
ఎందుకు స్పీడ్గా ఉండవు?
ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనిషి ఉంటే ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండదు. మీరు అదే పర్సన్ ఫోటో పెట్టి చేస్తే ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లం వస్తుంది కదా.
పాంప్లెట్ సరే పంచనన్నారు, కేసు పెట్టండి.
సార్ నేను
ఫోటో పెడితే కేసు పెట్టండి.
దానికే చూపిస్తున్నాం మాకు లాటర్ రావాలని కేసు పెడుతున్నాం.
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు కదా, ఎవరి మీద మీ మీద వాళ్ళ
సార్ నేను రిక్వెస్ట్
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు.
చేసుకున్నా బయట వచ్చేదానికి, మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి 7715 లెఫ్ట్ సైడ్ లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది, సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, చెప్పండి అన్న, మీరు ఏమేమి చెప్తారో చెప్పండి, ఏమేమి చేస్తారో చేయండి.
గ్యాదరింగ్ మాకు మందులు కాదు, ఇది కాదు, మా పర్సనల్ విషయం కాదు అది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే బయట ఎవరన్నా ఉండిపోయి
ఏమన్నా
ఏమే ఏమే ఆహా కొడతావా కొడతావా?
జాగ్రత్త చూసాను
ఊరితో మాట్లాడుతున్నావు.
This is police station. This police station, okay?
Hindi में बोलो सर।
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है नहीं आपको।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నాను, చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను. వద్దు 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 తగ్గు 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 తగ్గు.
ऐसा नहीं बात करना, ये प्रोटेक्ट एरिया को नहीं बात करना। ऐसा क्या हो, कौन
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏ బంగబాలు ఏమన్నా? బంగబాలు బంగబాలు ఏమన్నా? చెప్పండి.
సార్, ज्यादा चिल्लाने की जरूरत नहीं।
ఏం బంగబాలు?
सुनो सर, ज्यादा चिल्लाने की जरूरत नहीं, आराम से बोलो। मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या बात करो?
हाँ, मेरे से बात करो।
आप ऐसा ऐसे ना बात करना।
मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या बार बार ऐसा क्या क्या?
पुलिस ऑफिसर कैसे बात करते हैं?
बार बार ऐसा क्या क्या? बार बार ऐसा क्या क्या?
चिल्ला के नहीं बोलना सर, चिल्ला के नहीं बोलना, चिल्ला के नहीं बोलना है।
2 గంటలు. ఏ బాబు.
తీసుకోండి.
ఇట్లా పోయి వేసుకోవచ్చు.
మీ లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే
నీ బ్యాగ్లో ఉంటుంది, దానిలోనే
ఆ కారులో ఏమైనా బ్యాగులు ఉంటే ఫోన్ ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండే ఆడ వెళ్ళండి.
ఏ బాబు, కానిస్టేబుల్ కూడా.